రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో వచ్చు ఈ కొమ్మెండు తెగులు సమస్య, పండాకు తెగులు సమస్య, బూడిద తెగులు సమస్య, కాయకుళ్ళు, కాయమచ్చ సమస్యకు సమర్థవంతంగా పనిచేసే ఒక బెస్ట్ మందులు అయితే ఫంగిసైడ్స్ అయితే తెలియజేస్తాను. ఒక బెస్ట్ త్రీ అయితే తెలియజేస్తానండి, టాప్ త్రీ అనేది. సో ప్రధానంగా మనకి ఇప్పుడు వాతావరణ ఒడిదుడుకుల వల్ల మంచు అనేది కురుస్తుంది. సో ఇప్పుడు కొమ్మెండు తెగులు సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ కొమ్మెండు తెగులు సమస్యకు కూడా సమర్థవంతంగా పనిచేసే మందులను అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ మిరప పంటలో మనకు ఈ ఇంతకుముందు భారీ వర్షాలు అనేది పడేవి. సో ఈ వర్షాల తర్వాత మళ్ళీ మనకు ఈ ఎండలు అనేది వస్తున్నాయి. అలాగే మంచు అనేది కూడా కురవడం జరుగుతుంది. సో ఈ టైంలో మనకు కొమ్మెండు తెగులు సమస్య, బూడిద తెగులు సమస్యలు అనేది ఎక్కువగా వస్తుంటాయి. అలాగే మనకు ఈ పండాకు సమస్యలు అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి ఒక బెస్ట్ త్రీ మందులు అయితే చెప్తాను. వీటిని వాడుకోవడం వల్ల మనకు అన్ని రకాల తెగులు సమస్యలు అయితే కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. అందులో మొదటిగా తెలుసుకున్నట్లయితే తక్కువ ఖర్చులో దొరికే ఒక బెస్ట్ తెలుసుకున్నట్లయితే మనకు తాకత్ అని దొరుకుతుందండి టాటా కంపెనీ నుంచి. సో ఈ తాకత్ అనేది కూడా మనకు మంచి ఫంగిసైడ్గా అయితే చెప్పుకోవచ్చు. ఇందులో వచ్చి టెక్నికల్ తెలుసుకున్నట్లయితే కెప్టెన్ అనేది మనకు ఇందులో ఉంటుంది. అలాగే మనకు హెక్సాకోనజోల్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు రకాల టెక్నికల్స్ అనేది మనకు మిరప పంటలో వచ్చు ఈ కొమ్మెండు తెగులు సమస్య, పండాకు సమస్యకైతే సమర్థవంతంగా అయితే పనిచేస్తాయి. అలాగే కాయకుళ్ళు, కాయమచ్చకు కూడా మనకు పనిచేసే అవకాశం ఉంటుందండి. సో అన్ని రకాల తెగులు సమస్యలను కంట్రోల్ చేస్తూ ఎఫెక్టివ్గా అయితే మనకు కొమ్మెండు తెగులు సమస్య, పండాకు సమస్యకైతే పనిచేసే అవకాశం ఉంటుంది. సో వీటిని అయితే మనము ఒక ఎకరానికి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రకారంగా డోస్ స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితం అయితే ఉంటుందండి తాకత్ అనేది. సో తక్కువ ఖర్చులోనే బెస్ట్ పనితనం ఇచ్చే మందుగా అయితే తాకత్ని అయితే చెప్పుకోవచ్చు. ఈ కొమ్మెండు తెగులు సమస్య ఉధృత స్టార్ట్ అవుతుంది అనుకుంటే మనం స్టార్టింగ్ స్టేజ్లో కొట్టుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఇందులో కాంబినేషన్గా ప్లాంటోమైసిన్ అయితే తీసుకోండి. మీకు ఏదైనా మొక్కకు యాంటీబయాటిక్గా పనిచేసి ఈ తెగులు సమస్యలు అనేది తొందరగా కంట్రోల్ అయ్యే విధంగా ఇది పనిచేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే తాకత్ని అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ తాకత్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ కొమ్మెండు ఉధృత ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే కూడా చెప్తాను. అదేంటంటే మనకు అదామా కంపెనీ కింద షమీర్ అండి. సో మనకు షమీర్ అనేది మనకు కొమ్మెండు తెగులు సమస్యకైతే ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో కొమ్మెండు తెగులు సమస్యకు the best మందుగా అయితే షమీర్ని అయితే చెప్పుకోవచ్చు. ఈ అదామా కంపెనీ అయితే మనకు అందజేయడం జరుగుతుంది. ఈ అదామా టెక్నికల్ షమీర్ టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ఈ కెప్టెన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. అలాగే మనకు టెబికోనజోల్ అనేది కూడా మనకు ఇందులో ఉంటాయి. సో ఇప్పుడు మనం చెప్పే ఏ ప్రోడక్ట్లు అయినా కూడా డబల్ కాంబినేషన్ టెక్నికల్స్ ఉన్న ప్రోడక్ట్లే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో రెండిట్లో మనం ఇంతకుముందు తాకత్ అయితే చెప్పుకున్నాము. ఈ తాకత్లో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉన్నాయి. అలాగే మనకు షమీర్ అయితే చెప్పుకున్నట్లయితే షమీర్లో కూడా రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ షమీర్లో మనకు కెప్టెన్ ప్లస్ మనకు ఈ ఎక్స్ టెబికోనజోల్ అనే రెండు రకాల కెమికల్స్ అయితే ఉంటాయి. ఇది కూడా మనం వాడుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఈ కొమ్మెండు తెగులు సమస్య అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే మనము ఒక రెండు వందల యాభై గ్రాములు డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మనము ప్లాంటోమైసిన్ అయితే ఒక వంద గ్రాములు అయితే తీసుకోండి, తొందరగా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఇప్పుడు చెప్పే మందులు వీటిని సింగిల్గా కూడా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏ దాంట్లో అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, విడిగా కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండే అవకాశం ఉంటుందండి. కొమ్మెండు తెగులు సమస్య, కాయకుళ్ళు, కాయమచ్చ, బూడిద తెగులు సమస్య, అన్ని రకాల తెగులు సమస్యలు, కొమ్మెండు తెగులు సమస్యనే కాక ఇతర అన్ని రకాల తెగులు సమస్యలు నివారించడానికి బెస్ట్ మందుగా అయితే ఈ షమీర్ని అయితే కూడా చెప్పుకోవచ్చు. దీన్ని అయితే కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే బాయర్ వాళ్ళది నాటివో అని దొరుకుతుంది. సో ఇందులో టెబికోనజోల్, ట్రిఫ్లోక్సిస్ట్రోబిన్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్ని అయితే కూడా మనం వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇందులో కూడా రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి, టెబికోనజోల్, ట్రిఫ్లోక్సిస్ట్రోబిన్ అనేది. సో బాయర్ నాటివో అనేది చాలా మంది రైతులకు తెలుసు. సో దీన్ని అయితే కూడా వాడుకోండి. ఇది వచ్చి ఒక ఎకరానికి నూట ఇరవై గ్రాముల డోస్ ప్రకారంగా వాడుకోండి. పెద్ద పెద్ద పంటకైతే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీనిలో కాంబినేషన్గా అయితే ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏదైనా కూడా మనము ప్లాంటోమైసిన్ తీసుకోవడం వల్ల మనకు మొక్కకు యాంటీబయాటిక్లా పనిచేసి వచ్చిన తెగులు సమస్యలు అనేది తొందరగా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. కాబట్టి పదే పదే మీకు ప్లాంటోమైసిన్ అయితే చెప్పడం జరుగుతుంది, రైతులు అది గమనించుకోగలరు. ఫంగిసైడ్తో పాటు ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ స్ప్రే చేసుకోండి. అలాగే న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోండి. మనం ఈ ఇప్పుడు చెప్పిన ఫంగిసైడ్స్ని అయితే మీరు ఏ స్ప్రేలోనైనా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేకపోతే విడిగా సింగిల్గా అయినా కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో సింగిల్గా స్ప్రే చేసుకుంటేనే మనకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. వీటి కాంబినేషన్లో ఖచ్చితంగా న్యూట్రియన్స్ అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మొక్క రెసిడెన్సీ పవర్ అనేది పెరిగి ఏదైనా రోగ నిరోధక శక్తి రా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా కొమ్మెండు తెగులు సమస్యకు పండాకు సంబంధించి ఈ విధంగా అయితే వాడుకోండి. తాకత్ అనేది తీసుకుంటే మీరు రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల యాభై గ్రాముల డోస్ ప్రకారంగా తీసుకోండి. తాకత్ అయితే మీకు అవైలబుల్గా ఉంటే. సో తాకత్ కంటే ఎక్కువ ఉధృత ఉంది కొమ్మెండు తెగులు సమస్య అనుకుంటే షమీర్ వైపు వెళ్ళండి. సో షమీర్ అనేది కూడా మనకు మంచి టెక్నికల్, అది కూడా ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అది అది లేని పక్షాన నాటివో అనేది అన్ని ఏరియాల్లోనూ దొరుకుతుంది, అందరికీ ప్రతి రైతుకైతే తెలుసు. సో నాటివో అయినా కూడా మనము స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు ఏదైనా తీసుకున్నా కూడా వీటిలో కాంబినేషన్గా ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. సో వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.